Nandamuri బాలకృష్ణకి ఇప్పుడు కెరీర్ పరంగా గోల్డెన్ పీరియడ్ నడుస్తోంది. వరుస హిట్లతో దూసుకుపోతున్న బాలయ్య బాబు ప్రస్తుతం అఖండ టూ షూటింగ్ లో బిజీగా ఉన్నారు. ఈ సినిమా పూర్తవగానే వీర నరసింహారెడ్డి లాంటి మాస్ హిట్ ఇచ్చిన డైరెక్టర్ గోపీచంద్ మలినేనితో భారీ ఎంటర్టైనర్ కు సిద్ధమవుతున్నాడు. ఈ ప్రాజెక్ట్ పై ఫ్యాన్స్ లో అంచనాలు భారీగా పెరిగాయి. అయితే ఈ కమిట్మెంట్స్ మధ్య ఆయన తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారాయి. అసలు విషయానికి వస్తే బాలయ్య బాబు రీసెంట్ గా ఏకంగా రెండు క్రేజీ ప్రాజెక్టులను రిజెక్ట్ చేశాడట. అందులో ఒకటి మైత్రి movie మేకర్స్ ఆంధ్ర కింగ్ తాలూకా. ఈ సినిమా కోసం నిర్మాతలు భారీ రెమ్యూనరేషన్ ఆఫర్ చేసినా బాలకృష్ణ ఒప్పుకోలేదట. దాంతో ఆ రోల్ కోసం చివరికి కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్రను కూడా చేశారట. ఇక రెండోది మరో పెద్ద project super star Rajinikanth blockbuster cinema Jailer టూలో ఒక కీ రోల్ కోసం బాలయ్యను సంప్రదించారట. దాదాపు సినిమా ఓకే అయినట్టే అనుకున్న చివరి నిమిషంలో ఆయన తప్పుకున్నారనే వార్త. ఆ రోల్ ను ఇప్పుడు మలయాళ నటుడు ఫహద్ ఫాసిల్ చేసే అవకాశం ఉందని గుసగుసలు వినిపిస్తున్నాయి. నిజానికి జైలర్ టూ, ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాలను బాలకృష్ణ రిజెక్ట్ చేయడానికి చాలా బలమైన కారణాలు ఉన్నాయని ఇండస్ట్రీలో టాక్. జైలర్ టూలో బాలకృష్ణ పాత్రతో చెప్పించే మాటలు రజనీకాంత్ హీరోయిజం ఎలివేట్ చేసేలా ఉంది తప్ప మన బాలకృష్ణను హైలైట్ చేసేలా లేదట. అటువంటి రోల్ చేయడం వల్ల ప్రయోజనం ఏమి ఉండకపోక రజనీకాంత్ కోసం చేద్దామన్న అభిమానుల నుంచి వ్యతిరేకత వస్తుందని నో చెప్పారట. మంచు మనోజ్ ఓ కొడతారా ఉలిక్కి పడతారా సినిమా చేశారు బాలకృష్ణ. అప్పుడు అద్భుతమైన స్పందన ఏదీ రాలేదు. అందుకని ఆ ఆంధ్ర కింగ్ తాలూకా నో చెప్పారట. వరుస విజయాల జోరులో ఉండి కూడా ఇంతటి భారీ క్రేజీ ప్రాజెక్టులను బాలయ్య రిజెక్ట్ చేయడం చూస్తుంటే ఆయన ఇకపై మరింత సెలెక్టివ్ గా డిఫరెంట్ గా సినిమాలు చేయాలని గట్టిగా నిర్ణయించుకున్నట్లు అర్థమవుతోంది. గోపీచంద్ మలినేని సినిమా తర్వాత బాలయ్య బాబు తన నెక్స్ట్ ప్రాజెక్టులను దర్శకుడు క్రిష్ తో చేయబోతున్నాడని తెలుస్తోంది. వీరిద్దరి కాంబినేషన్ లో గతంలో గౌతమిపుత్ర శాతకర్ణి సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. ఈ కొత్త సినిమా గురించి త్వరలోనే అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి నటసింహం తన సినిమాల విషయంలో ఒక పక్కా ప్లాన్ తోనే ముందుకు వెళ్తున్నాడని తెలుస్తోంది.